Hi viewers, welcome to our channel Karuna's Telugu love and romantic stories. ఇవాళ మనం చెప్పుకోబోతున్న story name you are mine contract marriage. Khushi దేవాంశుల ప్రేమ కథ పార్ట్ ఫిఫ్టీ సెవెన్. ఇక స్టోరీ స్టార్ట్ చేద్దామా? ఖుషి తలని ముద్దాడిన దేవ్కి ఆమె పట్టులో భావం తెలిసి కంగారుగా ఖుషి వైపు చూసినప్పటికే భుజంపై నుండి ఒళ్ళోకి జారి కళ్ళు మూసేస్తుంది ఆమె. ఏం జరుగుతుందో అర్థం కాని చుట్టూ ఉన్న జనం కంగారుతో ఖుషి దగ్గరికి వస్తే ఏం జరిగి ఖుషి అలా అయ్యిందో తెలియక నీళ్లు నిండుకుంటాయి దేవ్ కళ్ళల్లో. దేవ్తో సహా అందరూ అయోమయంగా ఉంటే కంగారుగా వచ్చి ఖుషి ముందు మోకాళ్ళపై కూర్చుంటాడు ధన్రాజ్. రాజ్ ముందు పార్ట్స్లో ఖుషిని మ్యారేజ్ చేసుకోవడానికి వచ్చిన పర్సన్. హే, ఎవరు నువ్వు అంటున్న చరణ్ వాయిస్కి అతడితోనే ఖుషికి పెళ్లిపీటలపై పెళ్ళి ఆగిపోయింది బాబు అన్న కుసుమగారి మాటకి అందరూ రాజ్ వైపే కోపంగా చూస్తుంటే రాజ్ వెనుక పాపతో నిలబడుతుంది ప్రియా. షాక్లో ఉన్న ఎవరిని పట్టించుకోక ఖుషిని రెండు చేతుల్లోకి ఎత్తుకొని ఇంటివైపు పరుగు తీస్తాడు దేవ్ తగ్గని కంగారుతో. మండపంలో ఉన్నవారు అందరూ ఏం జరిగిందో తెలియక చూస్తుంటే కొన్ని నిమిషాల్లోనే గ్రౌండ్ మొత్తం క్లియర్ చేసి ఫ్యామిలీతో కలిసి ఇంటిని చేరుకుంటారు జాన్, చరణ్ మరియు అభి వాళ్ళు. అప్పటికే దేవ్ రూమ్లో ఖుషి నిద్రలో ఉంటే వంటిపై ఉన్న ఆమె జ్యువెలరీ తీసి పక్కన పెడుతూ రాజ్ని చూసినప్పుడు ఖుషి కళ్ళలో కనబడ్డ కంగారుని, భయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు దేవ్. బామ్మగారితో సహా ఫ్యామిలీ మొత్తం దేవ్ రూమ్ డోర్ దగ్గర నిలబడి డోర్ నాక్ చేయడంతో ఖుషి తలనిమిరి డోర్ ఓపెన్ చేస్తాడు దేవ్. దేవ్ బాబు, ఖుషికి ఎలా ఉంది అంటూ గ్రానీ కంగారుగా అడుగుతుంటే, తను బాగానే ఉంది, నిద్రపోతుంది గ్రానీ అంటూ రూమ్ నుండి బయటకు వచ్చి డోర్ క్లోజ్ చేస్తూ చెబుతాడు దేవ్. కానీ అంత సడన్గా తనకేమైంది, ఎందుకు అంత ప్యానిక్ అయింది దేవ్ అని అడుగుతున్న క్యాథరిన్ వైపు చూడకుండా మెయిన్ డోర్ నుండి ఇంట్లోకి అడుగు పెడుతున్న రాజ్ ఫ్యామిలీని చూస్తూ నిలబడతాడు దేవ్. వాళ్ళు ఎందుకు వచ్చారో తెలియక దేవ్ ఫ్యామిలీ మొత్తం రాజునే చూస్తుంటే దేవ్ మధ్యలో నుండి స్టెప్స్ ద్వారా కిందకు దిగుతూ రాజు ముందు గంభీరంగా నిలబడతాడు దేవ్. అభి, వాళ్ళెవరు నీకు తెలుసా అంటూ క్యాథరిన్ అతడిని అడుగుతుంటే, నో క్యాథీ, కొంచెంసేపు వెయిట్ చేయి, విషయమేంటో మనకి తెలుస్తుంది కదా అంటాడు అభి కాస్త విసుగ్గా. సరే సరే అంటూ అభి వైపు చిరాకుగా చూసి క్యాథరిన్ సమాధానమిస్తుంది. సార్, సారీ సార్, మాకు నిజంగా తెలియదు మీరు మ్యారేజ్ చేసుకుంటున్న అమ్మాయి టూ ఇయర్స్ బ్యాక్ నేను పెళ్లి చేసుకోవాలి అనుకున్న అమ్మాయి ఒక్కరే అని అని అంటున్న రాజ్ మాటలకు దేవ్ రూమ్ నుండి బయటకు వచ్చి అందరూ హాల్లో నిలబడతారు.
దేవ్బాబు, మీకు ముందే ఈ రాజు తెలుసా అని కుసుమ అడుగుతుంటే, హా తెలుసు అత్తయ్య అంటాడు దేవ్. అతడు ఏం చెయ్యబోయాడో కూడా మీకు ముందే తెలుసా అంటూ రాజ్ అప్పుడు చేసిన పనిని గుర్తు తెచ్చుకుంటూ కుసుమ టెన్షన్గా దేవుని అడుగుతారు. గాఢంగా శ్వాస బయటికి వదిలిన దేవ్ హా తెలుసు అంటాడు. కానీ ఎలా దేవ్, రాజ్ గురించి తెలిసి నువ్వెలా ఊరుకున్నావు? అదంతా కాదు, ఈ రాజ్ ప్రేమ పేరుతో ఖుషీని పెళ్లి చేసుకోవాలని తెలుసు కూడా నువ్వెందుకు మరి పెళ్లి ఆపడానికి ట్రై చేయలేదు అంటూ జాన్ కోపంగా దేవుని అడుగుతుంటే జాన్ క్వశ్చన్కి దేవ్ మౌనంగా ఉంటాడు. అందరిలో చిన్న అనుమానం ఆ నిమిషం మొదలైనా దేవ్పై ఉన్న నమ్మకంతో మనసు పొర దాటి ఆ క్వశ్చన్ బయటికి రాదు. దేవ్బాబు ఏదో ఒకటి మాట్లాడు, ఖుషీకి పెళ్ళని తెలిసినా నువ్వెందుకు నీ ప్రేమ విషయం తనకు చెప్పలేదు అంటూ అభి కూడా ముందుకు వచ్చి గట్టిగా అడగడంతో, అభి అసలు ఇక్కడేం జరుగుతుంది అంటుంది క్యాథరిన్. అబ్బా నువ్వు కొంచెంసేపు సైలెంట్గా ఉండు క్యాథీ అంటూ ఆమెపై విసుక్కుంటాడు అభి. సర్లే అంటూ మూతి బిగించేస్తుంది క్యాథరిన్. దేవ్ ఏదో ఒకటి చెప్పు, రాజ్ ఖుషిని పెళ్లి చేసుకుంటున్నాడు అని తెలిసినా ఎందుకు నువ్వు సైలెంట్గా ఉన్నావు? తర్వాత ఎందుకు ఖుషీ కోసం బాధపడి అంతలా ఏడ్చావు చెప్పరా అని అంటూ దేవ్ కాలర్ పట్టుకొని జాన్ కోపంగా అడుగుతూ ఉంటాడు. లేదు సార్, మీరందరూ అనుకుంటున్నట్టుగా దేవ్ సార్కి రాజ్ పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి ఖుషీ మేడం అని తెలియదు. రాజ్ వెనక నిలబడిన ప్రియా ముందుకు వచ్చి జాన్ని మిగిలిన ఫ్యామిలీని చూస్తూ అంటుంది. ఏంటి అందరూ ఒకేసారి కోరస్గా అంటుంటే అవును సార్ అంటుంది ప్రియా. అసలు మీరెవరు? మీకు మా దేవ్ ఎలా తెలుసు? నాకేం అర్థం కావడం లేదు, తొందరగా చెప్పు అంటుంది అభితో పని అవ్వదు అనుకున్న క్యాథరిన్ ముందుకు వచ్చి. క్యాథరిన్ వైపు ఒకసారి చూసి అందరి వైపు చూస్తున్న ప్రియా కళ్ళకు వాళ్ళ కళ్ళల్లో కూడా అదే కంగారు కనిపించేసరికి తను చెప్పడం మొదలు పెడుతుంది ప్రియా. నేను రాజ్ దేవ్ సార్ యుఎస్ కంపెనీలో వర్క్ చేసేవాళ్ళం. రాజ్ అక్కడ న్యూగా జాయిన్ అయ్యాడు. సిక్స్ మంత్స్కి మేమిద్దరం లవ్ చేసుకున్నాం. మా ఫ్యామిలీస్ చెప్పి మ్యారేజ్ కూడా చేసుకుని అక్కడే సెటిల్ అయ్యాం. వన్ ఇయర్ హ్యాపీగా సాగినా బేబీ పుట్టాక మా మధ్యలో గొడవలు తప్పలేదు. కొన్ని నెలలు బలవంతంగా కలిసి ఉన్నా రాజ్కి నాకు సెట్ కాదు అని అతడు నాకు చెప్పకుండానే దేవ్ సార్తో మాట్లాడి ఇండియాకి జాబ్ ట్రాన్స్ఫర్ చేసుకొని నన్ను పాపని యూఎస్లోనే వదిలేసి హైదరాబాద్కి వచ్చేశాడు రాజ్ అంటూ ప్రియా చెబుతుంటే, నువ్వాగు ప్రియా, ఇక్కడి నుండి నేను చెబుతాను అంటూ రాజ్ అనడంతో ఈసారి ప్రియా నుండి చూపులు రాజ్ పైకి మార్పు చెందుతాయి దేవ్ ఫ్యామిలీలో అందరివి కూడా.
యుఎస్ నుండి హైదరాబాద్ వచ్చాక జాబ్ చేసుకుంటూ హ్యాపీగా ఉన్న నా లైఫ్లోకి అనుకోకుండా ఖుషి మేడం వచ్చారు. ఆమె అమాయకపు ముఖం, కోట్ల భావాలు మాటలు లేకుండా కళ్ళతోనే పలికించడం, తక్కువగా మాట్లాడే గుణం, ఎవరికోసమైనా వెనుక ముందు తెలియకుండా హెల్ప్ చేసే మంచితనం నాకు ఆమెలో బాగా నచ్చి మరో రెండు నెలలు ఖుషి మేడం తెలియకుండా ఆవిడని ఫాలో అయ్యి తన కోసం ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నా. అప్పుడే జాన్ సార్ని కూడా నేను ఖుషిని ఫాలో చేస్తూ ఆమె వెనుక జాన్ సార్ తిరగడం కూడా చూశాను. ఆయన ఖుషి గురించి ప్రతిదీ రికార్డ్ చేయడం తెలుసుకున్నాను. కానీ అది ఎవరి కోసం అనేది అప్పుడు నాకు తెలిసి ఉంటే you two years మరోలా ఉండేది అని నాకు అప్పుడు తెలియదు. ఖుషి మేడంను అసలు వదలాలి అనిపించలేదు నాకు. అప్పుడే ఖుషి మేడం ఫాదర్ అయిన రాఘవ గురించి నేను తెలుసుకున్నాను. ఖుషి కన్నా ముందు ఆయనకి చెప్పి ఈ మ్యారేజ్ ప్రపోజల్ ఒప్పించాలని ఆయన్ని కాంటాక్ట్ అయ్యాను. నాకు ఖుషి కావాలి, ఇంకేమీ వద్దు అంటూ నా మొదటి పెళ్లి గురించి కూడా ఆయనకి చెప్పి ఈ మ్యారేజ్కి ఒప్పుకునేలా చేశాను. ఖుషిని ఎప్పుడూ మోసం చేయాలి అనుకోలేదు నేను. మనస్ఫూర్తిగా మేడంని ప్రేమించాను. పెళ్లి చేసుకొని మంచి లైఫ్ ఇవ్వాలి అనుకున్నా. తనకి నేనంటే ఇష్టం లేదు అని నాతో బయటికి వచ్చిన ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉండే మేడం పైకి చెప్పకపోయినా నాకు ఆ విషయం అర్థమైంది. నేను ఏమీ చేయలేని పరిస్థితి. ఎలాగైనా ఖుషి మేడంని పెళ్లి చేసుకొని తన తండ్రికి దూరం చేసి ఇక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోవాలి అనుకున్నాను. ఖుషి ఫాదర్కి ఆస్తి తప్ప ఖుషి అవసరం లేదు అని రాజ్ చెప్పడం ఆపాక టూ డేస్లో మ్యారేజ్ అనగా ఖుషి మేడం నాకు ఫోన్ చేశారు. నా కాంటాక్ట్ తనకి ఎలా తెలిసిందో నాకు తెలియదు. నా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రాజ్కి తనకి మ్యారేజ్ అన్న విషయం నాకు చెప్పారు. ముందు నేను లైట్ తీసుకున్నా. స్టాఫ్ ద్వారా విషయం తెలుసుకున్న దేవ్ సార్ నాతో పర్సనల్గా మాట్లాడి మీ బంధం కోసం కాకపోయినా పాప ఫ్యూచర్ కోసమైనా ఆలోచించి నన్ను పాపని ఇండియా వెళ్ళేలా చేశారు దేవ్ సార్ అని ప్రియా చెబుతూ ఉండగా అందరూ ఆవిడనే చూస్తారు. ఖుషీ మేడం ద్వారా మ్యారేజ్ ఎక్కడ జరుగుతుంది అన్న అడ్రస్ తెలుసుకొని ఆవిడ మెడలో తాళి పడే టైంకి నేను అక్కడికి చేరుకున్నా. తర్వాత ఏం జరిగి ఉంటుందో అందరూ ఊహించగలరు అంటూ ఆపి దేవ్ ముఖం వైపు చూస్తుంది ప్రియా. సారీ సార్, నిజంగానే నాకు తెలియదు అప్పుడు జాన్ సార్ మీకోసం హెల్ప్ చేస్తూ ఖుషి మేడం వెనుక తిరిగారు అని. రీసెంట్గా ఆఫీస్ వర్క్ రిలేటెడ్ ఫైల్ కోసం ఈ ఫ్లాట్కి వెళ్ళాను. అక్కడే చూశాను ఖుషి మేడం పిక్స్.
ఫస్ట్ నాకు అర్థం కాలేదు, కానీ అక్కడ జాన్ సార్ది కూడా మీది కూడా పిక్ చూశాను. అప్పుడే నాకు విషయం అర్థమైంది. వెంటనే వచ్చి ఖుషి మేడం కాళ్ళపై పడి క్షమాపణలు అడగాలి అనుకున్నా. ఖుషి మేడం కోసం ఎంక్వైరీ చేశాను ఇండియాలో ఉన్న తన ఫ్రెండ్స్ ద్వారా. ఖుషి మేడం దేవ్ సార్ కంపెనీలో వర్క్ చేస్తుంది అని తెలిసింది. మీ దగ్గరికి చేరితే ఆమెను మీరు వదులుకోరు అని తెలుసుకొని హ్యాపీగా ఫీల్ అయ్యి ఆవిడని కలుసుకోవాలి అన్న ప్రయత్నాన్ని విరమించుకున్నాను. మీది ఎంత గొప్ప లవ్ సార్! ఒక్కసారి చూసి అన్ని ఇయర్స్ ఖుషి మేడంకి దూరంగా ఉండి కూడా తన చుట్టూ మీ ప్రేమని సెక్యూరిటీగా పెట్టారు. అందుకే నాలాంటి వాళ్ళు ఖుషి మేడం నీడను కూడా టచ్ చేయాలి అన్న కుదరలేదు. మీ ప్రేమలో కేవలం తనని ప్రాణంగా చూసుకునే లవ్ మాత్రమే ఉంది కాబట్టి ఇప్పుడు మేడం మీ భార్యగా మీ చెంత చేరారు అంటూ దేవ్తో చెబుతూ అనుకోకుండా పైకి చూశాడు రాజ్. ఖుషి ఎప్పుడు నిద్రలేచి వచ్చిందో కానీ చెంపలపై జారిన కన్నీటితో దేవ్ వైపు చూస్తూ రాజ్ చెప్పింది వింటూ పైనే నిలబడింది ఖుషి. అతడు చెప్పడం ఆపి ఎటు చూస్తున్నాడో అటు చూసిన దేవ్ ఫ్యామిలీ అందరికీ ఖుషి కనిపించి ముఖంలో చిన్ని నవ్వు విరుస్తుంది. కానీ ఆమె చూపు కేవలం దేవ్ పైనే ఉంటుంది. ఖుషి అంటూ అభి ముందుకు అడుగు వేస్తుంటే అతడి చేతిని పట్టుకొని ఆపేస్తుంది క్యాథరిన్. నీళ్లు నిండిన కళ్ళతో క్యాథీని చూస్తూ మౌనంగా మారిపోతాడు అభి. దేవ్ నుండి చూపును మరల్చకుండానే పై ఫ్లోర్ నుండి కిందకు వచ్చిన ఖుషి దేవ్ ముందు నిలబడుతుంది. ఆమె ఏం చెప్తుంది అని అందరూ కూడా ఆమె వైపే ఇంట్రెస్ట్గా చూస్తుంటే అతడు చూపించిన ప్రేమకు మాటలు రాక కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారన్న విషయం సిగ్గుని మర్చిపోయి దేవ్ పెదవులకు తన పెదవులు అదిమి అతడినే చూస్తూ నిలబడుతుంది ఖుషి. స్టోరీకి Raj and Priya love story అవసరం లేదు, అందుకే బ్రీఫ్గా చెప్పి మెయిన్ స్టోరీకి కనెక్ట్ చేశాను. ఖుషి కోసం దేవ్ తనకు తెలియకుండా హెల్ప్ చేసి తన ప్రేమను దక్కించుకున్నాడు. ఇంకా రివీల్ చేయవలసిన పార్ట్స్ రెండు, అవి కూడా రివీల్ అయిపోతాయి. అలాగే you are mine story తొందరలోనే ఎండ్ కార్డ్ పడుతుంది. Most of the ten or fifteen parts ఉంటుంది అంతే. కొన్నిసార్లు మాటల్లో చెప్పలేని భావాన్ని చేతల్లో చూపించాలి అని దేవ్ చెప్పిన మాట ఆమె మదిలో మెదిలి ముద్దుకు సాకారంగా ఖుషి కింద పెదవిని పంటిఘాటు ఇచ్చి గట్టిగా ఆమెని అందరి ముందు హగ్ చేసుకుంటాడు దేవ్. అతడిని సూటిగా చూడటానికి సిగ్గుపడి మెలికలు తిరిగే ఖుషి ఈరోజు అందరి ముందు దేవుని కిస్ చేయడంతో ఫ్యామిలీ మొత్తం నోర్లు తెరిచి వాళ్ళనే చూస్తుంటే అభి మాత్రం హ్యాపీగా చూస్తూ ఉంటాడు దేవ్ ఖుషీలను.
ఇంకా చాలు, ఇక్కడ పెళ్లి కాని జంటలు చాలానే ఉన్నాయి. మీరు ఎక్కడ ఉంది మర్చిపోయి ఇలా ముద్దులు హగ్గులు అంటూ సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని అంటూ జాన్ గట్టిగా అరవడంతో ఇద్దరూ దూరం జరిగి ఒకరినొకరు చూసుకుంటూ చేతులు పెనవేసుకుని నిలబడతారు. అప్పటి వరకు ఫ్యామిలీ విషయం మర్చిపోయిన ఖుషి అందరూ తన వైపే అల్లరిగా చూడటంతో దేవ్ గుండెలపై వాలిపోతుంది. కిస్ ఇచ్చినప్పుడు లేని సిగ్గు ఇప్పుడెందుకు అంటూ ఖుషిని ఇంకా దగ్గరగా లాక్కుంటాడు దేవ్. ఆ ఇద్దరిని అలా చూసి అందరికీ సంతోషంతో కళ్ళు చెమ్మగిలితే చేతులు జోడించి తలదించుకొని ఖుషి ముందు నిలబడతాడు Raj. I am sorry Khushi madam, నాకు తెలుసు నాది సారీ చెప్తే మర్చిపోయే అంత చిన్న తప్పు కాదు అని. కానీ అప్పుడు నేనేం చేసినా మిమ్మల్ని నా సొంతం చేసుకోవడానికి తప్ప తప్పుడు ఉద్దేశంతో ఏదీ కూడా చెయ్యలేదు. నాకు అప్పుడే దేవ్ సారు గురించి తెలిసి ఉంటే మీ దరిదాపుల్లో కూడా నేను కనిపించేవాడిని కాదు. దయచేసి నన్ను అర్థం చేసుకొని క్షమించి ఒక మనిషిలా చూడండి ఖుషి మేడం. ఈ జన్మకి అంతే చాలు. అలా కాకుండా మీ దృష్టిలో ఒక మోసగాడిగా ఉండడం నాకేమాత్రం ఇష్టం లేదు మేడం, దయచేసి క్షమించండి అంటూ ఖుషి దేవులకు సారీ చెప్తాడు రాజ్. ఖుషిని పెళ్లి చేసుకోవడానికి ముందే అతనికి పెళ్ళయింది అనే నిజం రాజ్ ఖుషితో దాచడం తప్ప మరెప్పుడు కూడా రాజ్ ఖుషి పట్ల తప్పుగా బిహేవ్ చేయలేదు అని అతడి వ్యక్తిత్వాన్ని గుర్తు చేసుకున్న ఖుషి అతడి కాళ్ళను చుట్టుకొని నిలబడిన పాపని ఎత్తుకుంటుంది. ఖుషి గురించి ఒక అవగాహన కలిగి ఉన్న రాజ్ తన పాపను దగ్గరికి తీసుకోవడంతో ఖుషి అతడిని క్షమించినట్టుగా భావించి హ్యాపీ టీయర్స్తో వెనక్కి వెళ్ళి ప్రియ పక్కన నిలబడతాడు. తండ్రి పోలికలు కలబోసిన పసిదాన్ని ముద్దు చేసి మనస్ఫూర్తిగా నవ్వుతుంది ఖుషి. అనుకోని అతిథిలా అప్పుడే ఇంట్లోకి వస్తున్న అలేఖ్యను చూసి ఆ నవ్వు ఖుషీలో ఆగిపోతే కంగారుగా దేవ్ వైపు చూస్తుంది ఖుషి. ఖుషీకి కోమా నుండి బయటకు వచ్చినా ఆమెకు అలేఖ్య గాని ఆమె తండ్రి గాని చేసిన తప్పుడు పనుల గురించి ఖుషీకి తెలియదు. సడన్గా ఇప్పుడు అలేఖ్యని ఆ ఇంట్లో చూడడంతో ముందు జరిగిన సంఘటనలన్నీ గుర్తుకు వచ్చి అలేఖ్య మళ్ళీ ఏదో గొడవ చేయడానికి ఆ ఇంటికి వచ్చిందని భావించి భయపడుతూ దేవుని చుట్టుకుపోతుంది ఖుషి. కానీ అలేఖ్య వల్ల పుట్టబోయే తన బిడ్డ కోల్పోయిందని, మళ్ళీ అసలు ఖుషి తల్లి అవుతుందో లేదో అని కూడా తెలియని ఖుషి ఈ నిజాలు తెలిస్తే తట్టుకుంటుందా, అసలు అలేఖ్యను క్షమించుతుందా చూడాలి మరి. నిజం తెలిసిన ఫ్యామిలీ మొత్తం అలేఖ్యను పురుగు కన్నా హీనంగా చూస్తూ ముఖాలు తిప్పుకుంటే విషయం తెలియని ఖ్యాతి మాత్రం who is she అంటూ అభిని అడగడం మొదలు పెడుతుంది. తనే అలేఖ్య అంటాడు అభి కాస్త కోపంగా. హో అంటే దేవ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అన్నమాట అంటుంది ఖ్యాతి కావాలని సాగదీస్తూ. దేవింటే నీకవుతుందప్పుడు భజన అంటాడు అభి కళ్ళెగరేసి. నేను అన్న దాంట్లో మిస్టేక్ ఏముంది అభి, తను దేవ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండేగా అంటుంది కావాలనే అమాయకత్వం నటిస్తున్న ఖ్యాతి. చూడు, అలేఖ్యనే దేవ్ వెంట పడింది. దేవ్ తనని అస్సలు పట్టించుకోలేదు, ఎప్పుడు హెల్త్ బాగోనప్పుడు తప్ప. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు దేవ్కి ప్రాణం అన్నీ ఖుషి మాత్రమే, అర్థమైందా? ఖ్యాతికి సీరియస్గా చెప్తాడు అభి. అర్థమైంది అంటూ మూతి ముడిచి నోరు మూసిన ఖ్యాతిని చూసి అభి పెదవుల్లో చిన్ని నవ్వు. బెరుకుగా చూస్తున్న ఖుషిని చూసి ముందుకు అడుగు వేస్తూ అలేఖ్య తెచ్చిన గిఫ్ట్ ఇద్దరి చేతుల్లో పెట్టి happy married life both of you అంటుంది అలేఖ్య. నాకు తెలుసు దేవ్, నీతో ఖుషి ఉంటే ఈ హ్యాపీ అన్న వర్డ్ నువ్వు యూజ్ చేయక్కర్లేదు అని, బట్ చెప్పాలి అని చెప్పా ఫార్మాలిటీకి అంటూ ఖుషిని హగ్ చేసుకొని, సారీ ఖుషి, నీ విషయంలో చెయ్యకూడని తప్పులు చాలానే చేశాను. ఇక నుండి మీ జీవితంలో నేనుండను. మీ ఇద్దరూ ఎప్పటికీ హ్యాపీగా ఉండాలి అని హార్ట్ఫుల్గా దేవుడిని కోరుకుంటున్నాను అని ఖుషిని వదిలి దేవ్ వైపు చూస్తుంది అలేఖ్య. తొందరగానే స్టార్ట్ అయ్యాను దేవ్, బట్ రావడానికి భయం వేసి ఇప్పటి వరకు బయట గార్డెన్లో టైం స్పెండ్ చేస్తూ కూర్చున్నాను అని దేవ్ వైపు చూస్తూ చెబుతున్న అలేఖ్యకి అతడి చూపుల్లో ఎప్పుడు ఉండే అదే స్నేహభావం తప్ప మరి ఏమీ కానరాకపోతుంటే ఫ్యామిలీ మొత్తాన్ని చూసి అందరికీ చేతులెత్తి సారీ చెబుతూ, అమ్మ ఒక్కదే ఇంటి దగ్గర ఉంది, నేను ఇక వెళ్తాను అని అక్కడ నుండి ఎలా వచ్చిందో అలానే వెళ్ళిపోతుంది అలేఖ్య. అలేఖ్య తను చెప్పినట్టుగా ఖుషీ దేవ్ జీవితాలలో ఆమె పాత్ర ముగిసిందో లేక మళ్ళీ రీఎంట్రీ ఇస్తుందో అది కాలమే నిర్ణయించాలి. మరోసారి ఖుషీకి దేవ్కి కుసుమా గారికి క్షమాపణలు చెప్పి రాజ్ అతడి భార్య ప్రియాతో పాపని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతే మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం అక్కడే మిగులుతారు. ఇప్పటి వరకు జరిగినవి చాలు, ఇంకా వెళ్ళి అందరూ రెస్ట్ తీసుకోండి, ఉదయం ఇంట్లో జరగవలసిన పూజలు చాలానే ఉన్నాయి అని బామ్మగారు చెప్పడంతో మార్నింగ్ నుండి అలసిన శరీరాలతో ఎవరు రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. దేవ్ తప్ప మిగిలిన అబ్బాయిలు ఒక రూమ్లో పడుకుంటే అమ్మాయిలు రెండు రూమ్స్లో సెటిల్ అవుతారు. ఇంకా బామ్మగారు మరో రూమ్లో, కుసుమ పద్మ ఒక రూమ్లో పడుకుంటారు. చివరిగా చందర్ జయ బాబుతో గెస్ట్ రూమ్లో పడుకుంటాయి. దుర్గ మాత్రం తనకి సపరేట్గా ఉండే కిచెన్ పక్క రూమ్లో పడుకుంటుంది. ఏవండి, మీరొకటి గమనించారా? దేవ్ గారి ఫ్రెండ్ జాన్ ఉన్నాడు కదా, ఆ అబ్బాయి మన సుబ్బుని ఇష్టపడుతున్నాడేమో అనిపిస్తుంది. ఆ రోజు సంగీత్లో సుబ్బు జాన్ డ్యాన్స్ అందరూ ఎంజాయ్ చేస్తే షాక్ అయి చూసింది జయ చందర్.
నాకు కూడా అదే అనిపిస్తుంది జయ అంటాడు చందర్. ఒకవేళ మన సుబ్బుకి కూడా ఇష్టమైతే అంటూ జయ ఆపగా, అమ్మా నాన్నతో మాట్లాడి వాళ్ళ పెళ్ళికి నేను ఒప్పిస్తాను అని చందర్ జయకి మాటిస్తాడు. కానీ ఆ అబ్బాయికి ఎవరూ లేరు చందు. జయ అనుమానాన్ని పక్కకి నెట్టేస్తూ, అలా అనుకుంటే నువ్వు కూడా అలా వచ్చిన దానివే కదా జయ అంటాడు చందర్. నాకు లేకపోయినా నీకు ఫ్యామిలీ ఉన్నారుగా చందర్. కానీ రేపు మన సుబ్బుకి కష్టం వస్తే చెప్పుకోవడానికి అత్తింటి వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. సాటి ఆడదానిగా ఆలోచిస్తూ మరదల గురించి భర్తతో చెబుతుంది జయ. నిజంగా జాన్ నా చెల్లిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే కష్టం కాదు కదా. సుబ్బుకి కుటుంబం ఉంది అని కూడా గుర్తురానంత బాగా చూసుకోగలడు జయ జాన్. ఎందుకో ఆ అబ్బాయి మాటల్లో చేతల్లో నాకు మరో దేవుగారే కనిపిస్తారు. అంతేకాదు అతడు ఎంత మంచివాడు కాకపోతే ఈ కుటుంబంలో ఒకడిగా ఖుషిని ప్రాణంగా ప్రేమించి అన్నగా మారుతాడు చెప్పు అంటూ జాన్ గుణగణాల గురించి అంటారు చందర్. మీరు చెప్పింది కూడా నిజమే కానీ అని సంశయంగా అంటున్న జయాని, నువ్వు నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాం జయ. ఇంట్లో ఒప్పుకోకపోతే అందరినీ వదిలేసి మరీ ఇద్దరం కలిసి పెళ్లి చేసుకొని మనది నిజమైన ప్రేమ అని ప్రూవ్ చేసి మన ఫ్యామిలీ మన కోసం వచ్చేలా చేసుకున్నాం. మనమే ప్రేమకు విలువిచ్చి ప్రేమించుకున్న వారికి సపోర్ట్ చేయకపోతే ఇంకేంటి జయ చెప్పు అంటాడు చందర్. అవును చందర్, జాన్ గురించి తెలుసు కూడా స్వార్థంగా ఆలోచించాను. వాళ్ళిద్దరూ ఇష్టపడితే అత్తయ్య వాళ్ళని ఒప్పించి ఈ పెళ్లి జరిపించే బాధ్యత మీతో పాటు నేను కూడా తీసుకుంటాను అని భర్త గుండెలపై చేరిపోతుంది జయ. ఒక చేతితో బాబుని మరో చేతితో బాబుని చుట్టుకొని చందర్ ప్రశాంతంగా కళ్ళు మూసుకుంటాడు. ఫ్రెష్ అయ్యి బెడ్ ఎక్కిన ఖుషీకి ఎంతకీ నిద్ర రాకపోవడంతో పడుకున్న క్యాథరిన్ వైపు ఒకసారి చూసి ఆ రూమ్ నుండి బాల్కనీలోకి వెళ్తుంది ఖుషి. పడుకున్న కొద్దిసేపటికే మెలకువ వచ్చిన ఖ్యాతి బెడ్పై కనిపించిన ఖుషీని వెతుకుతూ వాష్రూమ్ చూసి చివరిగా బాల్కనీ వైపు నడుస్తుంది. ఏంటి ఇంత టైం అయినా ఇంకా ఇక్కడే కూర్చున్నావు, దేవ్ లేకపోవడంతో నిద్ర పట్టడం లేదా నీకు అని అల్లరిగా ఆమెని అడిగి ఖుషీ పక్కన కూర్చుంటుంది క్యాథరిన్. ఖ్యాతి క్వశ్చన్కి నవ్వే సమాధానం కాగా ఖుషి రెండు చేతులను ఆమె చేతుల్లోకి తీసుకొని, thanks ఖుషి, నీ వల్లే అభి నాకు దగ్గరయ్యాడు అని నీళ్లు నిండిన కళ్ళతో ఖ్యాతి ఖుషీకి చెబుతుంది. ఏం జరిగి ఖ్యాతి అంత ఎమోషనల్ అవుతుందో తెలియక ఖుషి అయోమయంగా చూస్తుంటే, బ్యాచిలర్ పార్టీ నెక్స్ట్ డే టెర్రస్పై నువ్వు అభితో మాట్లాడిన మాటలు నేను విన్నాను ఖుషి అంటుంది ఖ్యాతి. నైట్ సరిగ్గా నిద్ర పట్టని నేను మార్నింగ్ లేచినప్పటికే ఒకరి వెనుకగా ఒకరు మీరు టెర్రస్ పైకి వెళ్ళడం చూసి మిమ్మల్ని ఫాలో అయ్యి మీరు మాట్లాడుకున్న మాటలన్నీ విన్నాను.
అని ఖ్యాతి చెప్పగా ఆమె వైపు మౌనంగా చూస్తూ ఉండిపోతుంది ఖుషి. ఈరోజు అప్డేట్ అయితే ఇక్కడితో అయిపోయిందండి. కథ అయితే కొనసాగుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే కనుక స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you for watching all. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో కలుసుకుందాం.